Hi hello friends, welcome back to my channel travel with KANEES. ఈరోజు మనం వాణిశ్రీ వీధిలో ఉన్నాము. వాణిశ్రీ వీధి అనగానే మీకు సెవెంటీ పర్సెంట్ క్లూ దొరికిపోయినట్టే. ఎందుకంటే వాణిశ్రీ గారు పుట్టి పెరిగింది, మొత్తం చదువుకుంది కూడా మన నెల్లూరు నెల్లూరులోనే, నెల్లూరు పట్టణంలోనే. ఈరోజు మనము నెల్లూరు పట్టణ నడిబొడ్డున ఉన్న వాణిశ్రీ గారి ఇంటికి మనం ఈరోజు హోమ్ టూర్ చేయడానికి వెళ్తున్నాము. పదండి. ఇదే వాణిశ్రీ వీధిలో ఆవిడ ఇక్కడ ఉండి తర్వాత ఇక్కడ నుంచి ఇల్లు అమ్మేసుకున్న తర్వాత ఈ బజారుకి వాణిశ్రీ వీధి అని పెట్టారంట. మనం ఆవిడ ఇల్లు ఎక్కడుంది ఏంటి సెర్చ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం అండ్ హోమ్ టూర్ చేద్దాం. నాకు ఈ ఇంటి దాకా తీసుకొచ్చేసి ఈ ఇంటిని చూపించింది, ఇక్కడే ఉన్నారు అని ఇక్కడ పాప నాకు హెల్ప్ చేసిన తను, మీ పేరంటే సునీల్ కుమార్ గారికి రియల్లీ thanks అండి.
సునీల్.
Thank you so much. Friends, మొత్తానికి మనం వాణిశ్రీ గారి ఇంటి లోపలికి వచ్చాము. అయితే ఈ ఇల్లు ఇదివరకు ఇలా ఇలాగే ఉండేదమ్మా? ఎలా ఉండేది?
ఉహుం, లేదమ్మా, ఇది ఆడ దాకుండా ఇది మేము కట్టించి,
వేరే విధంగా. అచ్చా, మీరు కట్టించుకున్నారా? అయితే వాణిశ్రీ గారి ఇంటిని వీరు కొనుగోలు చేసుకొని వీళ్ళు ఇప్పుడు నివాసం ఉంటున్నారా?
ఇది కూడా మాదే.
అచ్చా అచ్చా, ఈ పక్కది మీదేనా?
ఉహుం, అమ్మేసినాం.
ఆహా, అది అమ్మేసి వాణిశ్రీ గారి ఇల్లు తీసుకున్నారు మొత్తానికి.
అది కూడా అది వాణిశ్రీదే.
ఇది కూడా వాళ్ళదేనా?
ఆ, అది మేము వాళ్ళకి అమ్మాం.
అచ్చా అచ్చా, అది ఇది రెండు మీరు వేరే వాళ్ళకి అమ్మేశారు.
ఉమ్, అంతే.
అయితే అది ఇది రెండు కలిపేసి ఉండేవారు అనమాట.
ఆ, కలిపి ఆ.
ఓకేనా? ఎన్ని సంవత్సరాలు అయింది మీరు ఇల్లు కొనుక్కొని?
నాకు గుర్తులేదమ్మా.
చాలా సంవత్సరాలు అయింది అయితే.
ఆ, అయింది. వాళ్ళ పెదమ్మో ఏమో ఇది అమ్మేసింది.
అచ్చా, అవునా?
ఆ.
వాళ్ళ బంధువులు ఎవరో అమ్మేశారంట ఈ ఇల్లు.
వాణిశ్రీ అక్క కూడా వచ్చిందిలే.
అవునా?
ఆ, వాళ్ళ అక్క కూడా వచ్చింది.
ఓకే. ఆహా, వాణిశ్రీ గారి అక్క కూడా ఇక్కడికి వచ్చేవారట. వచ్చేసి ఇక్కడే ఉండేవారు. తను ఇక్కడే పుట్టి పెరిగారు. కాకపోతే ఇదివరకు ఈ ఇల్లు వేరే విధంగా ఉండేది.
ఆహా, ఎప్పుడన్నా అవసరం అయితే ఇక్కడికి వచ్చి పోయింది ఒకసారి ఆ ఇల్లు అమ్మేటప్పుడు.
వస్తారు, వచ్చి వెళ్తారు. ఆహా, అమ్మేటప్పుడు వచ్చి వెళ్ళారు.
ఆ, మళ్ళా రాలా రాలా.
తర్వాత అయితే రాలేరు కదా, మళ్ళీ రాలేదు కదా. ఇదండి. ఒకసారి మనం ఇంటిని ఒకసారి చూద్దాం ఎలా ఉంది ఏంటని. కాకపోతే రీమోల్డింగ్ అయింది, అయినా కూడా మళ్ళీ ఒకసారి చూడండి. ఎందుకంటే వాణిశ్రీ గారు, కళాభినేత్రి వాణిశ్రీ గారు పుట్టిన స్థలం ఇది, పుట్టిన గడ్డ మీద ఉన్నాం ఈరోజు మనము. నెల్లూరు పట్టణంలో ఈ ఈ బజారుకే వాణిశ్రీ గారి వీధి అనేసి ఒక పేరు వచ్చేసింది.
వాణిశ్రీ ఇదని పేరు.
వాణిశ్రీ వీధి అని పేరు పెట్టేసుకున్నారు. ఎంత అభిమానం ఉంటే ఒక వీధి పేరు వాణిశ్రీ గారి పేరుతో ఉంటుంది. అది మేము చాలా కష్టపడి లోపల లోపల అడుగుతూ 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 వచ్చామండి. మొత్తానికైతే ఇల్లు ఒకసారి చూడండి, ఓకేనా?
సో చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఎలా ఉంది? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. అండ్ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.